శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము నలభై ఒకటవ శ్లోకము. తస్యాః కించిత్ కరధృతమివ ప్రాప్తవానీరశాఖం హృత్వా నీలం సలిలవసనం ముక్తరోధోనితంబం ప్రస్థానం తే కథమపి సఖే లంబమానస్య భావి జ్ఞాతాస్వాదో వివృతజఘనాం కో విహాతుం సమర్థః. తాత్పర్యము: ఓ మిత్రమా, వేతస చెట్టు కొమ్మలతో కొద్దిగా పట్టుకొనినట్లున్న విడచిన ఒడ్డు అనెడి పిరుదులు కలిగిన ఆ గంభీరా నది యొక్క నల్లని నీరు అనే చీరను అపహరించి ఊగిసలాడుతున్న నీ ప్రయాణము కాస్త కష్టమే అవుతుంది. కంటికి కనిపిస్తూ ఉంటే రసికుడైన వాడు చూస్తూ చూస్తూ విడిచిపెట్టి ఎలా పోగలడు? వ్యాఖ్య: గంభీరా నదిని స్త్రీ పరంగా ధ్వనింపచేసి వర్ణిస్తున్నాడు కవి. వేసవిలో నదిలోని నీరు జారి ఆ నదీ తటంలో ఉన్న వేతస వృక్షాల దగ్గర ఉన్నప్పుడు కాముకురాలైన స్త్రీ చీరముడి జార్చినప్పటి సన్నివేశాన్ని స్ఫురింపజేస్తుంది. స్త్రీ మొల పిరుదులు కటి కనిపిస్తుంటే, అనగా స్త్రీ స్వయంగా కనిపింపచేసినప్పుడు రసికుడైన వాడెవడు చూస్తూ విడిచిపెట్టగలడు? అలంకారము సంకరము. నలభై ఒకటవ శ్లోకము. స్వస్తి.